యూపీలో తొక్కిసలాట, 116 మంది మృతి. అత్రస్లో జరిగిన సత్సంగులో ఘోరం. మృతుల్లో 7 చిన్నారులు, 108 మంది మహిళలు, వందలాది మందికి గాయాలు. బోలే బాబా సత్సంగ్లో విషాదం. వేదిక నుంచి భక్తులంతా ఒక్కసారిగా బయటకు పరుగులు. ఒక గేటు ఉండడంతో తీవ్రమైన రద్దీతో తొక్కిసలాట. పదుల సంఖ్యలో జనం ఊపిరాడక మృతి. మృతుల ఫ్యామిలీలకు 4 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా. ఉత్తరప్రదేశ్లో ఘోర విషాదం చోటు చేసుకుంది. వేలాది మంది హాజరైన ఓ ఆధ్యాత్మిక కార్యక్రమంలో తీవ్రమైన రద్దీ కారణంగా తొక్కిసలాట జరగడంతో 116 మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. మృతుల్లో 7 చిన్నారులు, 108 మంది మహిళలు ఉన్నారు. వందలాది మంది భక్తులు గాయపడ్డారు. మంగళవారం యూపీలోని అత్రాస్ జిల్లా ఫుల్ రాయ్ గ్రామం వద్ద నిర్వహించిన బోలేబాబా సత్సంగ్లో కార్యక్రమంలో ఈ పెను విషాదం చోటు చేసుకునేది. నిజంగా ఇది బాధ పడే విషయమే. కానీ మన వీళ్ళు ఉన్నారు చూడు భక్తులు, భక్తికి ఇక్కడ కాదు ఉండవలసింది, ఇక్కడ ఉండాలి. మన దేశంలో ప్రజలకు భక్తికి ఇక్కడ ఉంటుంది. ఆడి కురకాలే, ఆడి కురకాలే, అక్కడికే ఉరికి మొక్కాలే, అక్కడికే పోయి కూర్చుంటే దేవుడు వస్తాడు. దేవుడు అనేటోడు ఏంటి చెప్పు నాకు అర్థం. దేవుడు అనే వ్యక్తి, దేవుడు అనే శక్తి, దేవుడు అనే శక్తి ఉన్నదని మనం విశ్వసిస్తే ఈ విశ్వాంతరం వ్యాపించి ఉంటుంది ఆ దైవం అనే ఓ వైబ్రేషన్. వీడెవడు ఎవడో బాబాయే ఉంటాడు వీడు. ఇక వీని దగ్గర బోలే బాబా అట. బోలే బాబా దగ్గరికి పోతే ఏమైంది? 116 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి. గీదా మీ భక్తి. బాబాలను చూసి, లేకపోతే పూజారులను చూసి, లేకపోతే ఇంకొకరిని చూసి, ఇది దైవభక్తి కాదు, ఇది పిచ్చి, ఇది వెర్రి. దైవభక్తి అనేది నీలో ఇమిడి ఉండాలి, నీ గుండెల్లో ఇమిడి ఉండాలి. నువ్వు మాట్లాడితే దేవుడు మాట్లాడతాడు. బాబాలకే దేవుడు మాట్లాడతాడు, స్వామీజీలకే దేవుడు మాట్లాడతాడు, లేకపోతే ఈ అయ్యగారులకే పూజ మాట్లాడతాడు, పూజారులకు. అట్లేం లేదు, వాళ్ళకేం దేవుడు అధికారాలు ఇయ్యలే. చూడు ఎంత ఘోరం అయిపోయా. ఈ తెలుగు రాష్ట్రాల నుంచి ఏవాలన్నా పోయిన అయింది ఇందులో 116 మంది చచ్చిపోయా. ఎంత పిచ్చి దేశం రా నాయన. దేవుడి కోసం పోయి చచ్చిపోయేది ప్రపంచంలో ఎక్కలేదు, ఒక మన దేశంలో ఉంటుంది. కుంభమేళ జరిగితే అడిగిపోతారు, ప్రాణాలు కోల్పోతారు. ఏదన్నా జాతర జరిగితే పోతారు, అక్కడ ప్రాణాలు కోల్పోతారు. ప్రాణాలు కోల్పోవడానికే జాతరలకు పండుగలకు ఇది దిగిపోతారు. ఇంత పిచ్చి జనం పాడుగాను, చదువే లేదు, అనాగరికమైన దేశం. పూజారులు రార్రా అంటే ఉరికత్తారు, వందలాది మంది ఆడ ప్రాణాలు కోల్పోతారు. కాబట్టి అనాగరికం నుండి బయటపడాలి ప్రజలు. ఏం లాభం వచ్చి మళ్ళీ ఇట్లా శోకాలు పెట్టి ఎడతా అంటది. ఏం లాభం ఇది? గిట్లనా పశువులు చచ్చిపోయినట్టే చచ్చిపోయా, ఏం లాభం దీన్ని ఏమనాలి? ఇది వెర్రి అనకపోతే భక్తి అంటారు దీన్ని. నీ ఇంట్లో ఓ పూజ గది ఉంటుంది, ఆ పూజ గదిలోకి పోయి నువ్వు ఏ దేవుని మొక్కినా ఆ దేవుడిని కరుణిస్తాడు. ఏ పేరుతో మొక్కినా కరుణిస్తాడు. బాబా దగ్గరికి పోయి మొక్కితే వస్తాయని ఉన్నది. ఈ రోజు కాకపోతే ఇంకో రోజు పోతారు వాని దగ్గరికి. ఒక్కటేసారి పోయి లక్షల లక్షల మంది పోతారు.